కార్తీక దీపం 2 సీరియల్లో కనిపించే చిన్నారి శౌర్యని చూస్తే వామ్మో దీని నోట్లో ఎక్కువ వసపోసినట్టుగా ఉన్నారు, ఇలా మాట్లాడుతుందేంటి అని ఆశ్చర్యపోతుంటారు. కానీ ఈ చిన్నారి నోట్లో వసపోయడం ఏమో కానీ ఈమె తల్లిదండ్రులు మాట్లాడలేరు, వినిపించదు. కేవలం సైగల ద్వారానే తమ కూతురుతో మాట్లాడుతుంటారు. గుండెల్ని పిండేసేట్టుగా ఉన్న చిన్నారి చైత్ర రియల్ లైఫ్ స్టోరీ చూస్తే కళ్ళు చెమ్మగిల్లుతాయి ఎవరికైనా. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కార్తీక దీపం 2 సీరియల్లో దీప కూతురు శౌర్యగా నటిస్తోంది చిన్నారి చైత్రలక్ష్మి. తన అద్భుత నటనతో ఔరా అనిపిస్తున్న ఈ చిచ్చరపిడుగు కుంకుమ పువ్వు, రాధకి నీవేర ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. ఇక దసరా సినిమాలోనూ నటించిన చైత్రలక్ష్మికి కార్తీక దీపం 2 సీరియల్లో అవకాశం లభించింది. నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లి ఆదరణలో తండ్రి ప్రేమ కోసం పరితపించగా బిడ్డగా తన అద్భుతమైన పాత్రతో అదరగొట్టేస్తోంది చైత్రలక్ష్మి. బుల్లితెర బాహుబలి లాంటి కార్తీక దీపం సీరియల్లో నిరుపం, ప్రేమి విశ్వనాథ్ లాంటి మహామహులు నటిస్తుండగా వాళ్ళతో పోటీ పడి మరీ ఈ చిచ్చర పిడుగు అద్భుత అనిపిస్తోంది. అయితే ఈ చిన్నారి చైత్రలక్ష్మి పేరెంట్స్ మాట్లాడలేరు, వినలేరు. పుట్టుకతోనే చెవిటి మూగవాళ్ళైన ఈ జంటకు చైత్రలక్ష్మి జన్మించింది. దేవుడు వాళ్ళిద్దరినీ చెవిటి మూగలా పుట్టించి అన్యాయం చేశాడనుకుంటే వాళ్ళ కడుపున చిచ్చర పిడుగు లాంటి కూతురు జన్మించడం నిజంగానే దేవుని మేలని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తన కూతురు తమ ఎదుట మాట్లాడడం ఒక వరం అయితే తన కూతుర్ని ఇలా టీవీల్లో చూసి అంతా ఆమె గురించే మాట్లాడుకోవడం చూసి ఆ చెవిటి మూగ తల్లిదండ్రులు ఎంతకంటే మాకు ఏం కావాలి అంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అయితే ఇక్కడ కళ్ళు చెమ్మగిల్లే విషయం ఒకటి చెప్పింది చైత్రలక్ష్మి. మీ అమ్మా నాన్న చెవిటి మూగ కదా, వాళ్ళని అలా పుట్టించినందుకు దేవుడిపై కోపం లేదా అని అడిగితే ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తున్నా కదా అని ఆ చిన్నారి మాట్లాడిన మాట చూస్తే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అంతేకాదు, అమ్మకి నాన్నకి మాటలు రావాలని దేవుడికి రోజు దండం పెట్టుకున్నాను, దేవుడికి పూజ చేస్తాను, మా అమ్మా నాన్నకి మాటలు రావాలని దేవుణ్ణి కోరుకుంటానంటూ దండం పెట్టి మరీ ఆ చిన్నారి చెబుతుంటే దుఃఖంతో గుండె బరువెక్కిపోతుంది. అయితే చైత్రలక్ష్మి ఆలనా పాలన మొత్తం తన అమ్మమ్మ తాతయ్యలే చూసుకుంటున్నారు. చైత్రలక్ష్మి తన తల్లిదండ్రులతోనే ఉంటుంది, కానీ అమ్మమ్మ తాతయ్యల సహకారంతోనే నటన వైపు వచ్చింది చైత్రలక్ష్మి. చైత్రలక్ష్మికి సీరియల్స్లో అవకాశాలు కూడా తన అమ్మమ్మ బంధువుల ద్వారానే సీరియల్స్లో అవకాశం వచ్చింది. మొదటిగా దసరా సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా చూసి కుంకుమ పువ్వు సీరియల్లో అవకాశం ఇచ్చారు. ఆ సీరియల్ తరువాత నిరుపం హీరోగా చేసిన రాధకి నీవేరే ప్రాణం సీరియల్లో అవకాశం వచ్చింది. ఇక తన మనవరాలి గురించి చైత్రలక్ష్మి అమ్మమ్మ మాట్లాడుతూ ఎంత పెద్ద డైలాగ్ అయినా కూడా సింగిల్ టేక్లోనే చెప్పేస్తుంది. అమ్మాయి విషయంలో ఉన్న లోటుని నా మనవరాలు తీరుస్తోంది. షూటింగ్లకు ఉదయాన్నే లేపడం, చిన్నప్పుడే కష్టపెట్టడం, చిన్నపిల్లని ఇబ్బంది పెడుతున్నామని అనిపిస్తోంది. కానీ దీనికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నటనలో చిచ్చర పిడుగులా కనిపించే చైత్రలక్ష్మి పెద్దయ్యాక డాక్టర్ అవుతా అని అంటోంది. డాక్టర్గా చేస్తూనే యాక్టింగ్ కూడా చేస్తా, హీరోయిన్ అవుతానంటుంది అంటూ చెప్పుకొచ్చారు చైత్రలక్ష్మి అమ్మమ్మ.
చైత్రలక్ష్మి తల్లిదండ్రులు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళు సైగలతోనే మాట్లాడుకుంటారు. ఇక చైత్రలక్ష్మితో కూడా వాళ్ళు సైగలతోనే మాట్లాడతారు. అమ్మా నాన్నలతో మాటలైతే మాట్లాడలేను, కానీ తనకి సైగలు వచ్చు అని అమ్మతో నాన్నతో ఆ సైగలతోనే మాట్లాడతానని చెప్తోంది చిన్నారి చైత్రలక్ష్మి.